సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, నువ్వు అందరితో కూడా చాలా బాగుంటూ అందరినీ నమ్ముతూ ఎవరి వల్ల కూడా నాకు ఎటువంటి హాని రాదు అని చెప్పి చాలా వరకు కూడా మంచితనంతో ఉంటున్నావు తల్లి. కానీ కొంతవరకు మనం మన జాగ్రత్తలో మనం ఉంటూ ఉండాలి. నువ్వు అనుకున్నట్టుగా తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు కాదు తల్లి. ఎందువల్లంటే కొన్ని విషయాలలో నీకు ఒక మంచి జరగాలి అని అంటే కనుక అది ఎలాంటి వాళ్ళని నమ్మాలి, మన పక్కనే ఉంటూ మనతో మంచిగా మాట్లాడుతూనే ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ వల్ల కూడా ఆపద అనేది నీకు రాబోతుంది. ఇప్పుడు నీ పక్కనే ఉన్న ఒక వ్యక్తి వల్ల నీకు ఒక ఆపద అనేది రాబోతుంది తల్లి. ఈ ఆపద నుంచి కనుక నువ్వు తప్పించుకోవాలి అని అంటే ఆ వ్యక్తిని ఇప్పుడే నువ్వు దూరంగా పెట్టు తల్లి, లేదంటే చాలా వరకు కూడా చిక్కుల్లో పడతావు అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇది మనందరము కూడా ఆలోచించవలసిన ఒక విషయం అండి. బాబా ఎప్పుడు కూడా ముందుగానే జరగబోయే విషయాల గురించి మనకి ముందుగానే హెచ్చరిస్తూ ఉంటారనమాట ఆయన. అది నిజమండి. అక్షరాల సాయి సచ్చరిత్రలో కూడా బాబా షిరిడీలో ఉన్నప్పుడు భక్తులందరికీ కూడా ఆయన హెచ్చరిస్తూ ఉండేవారు. ఈరోజు మంచిది కాదు నాయన, ఈరోజు ప్రయాణం అనేది నువ్వు ఆపుకో, బయటకు వెళితే కనుక మంచి జరగదు, వర్షం పడే అవకాశాలు ఉన్నాయి, మంచిది కాదు, వెళ్ళొద్దు అని చెప్పేవారు. పలానా టైంలో పలానా విషయం చేయండి అని చెబుతూ ఉండేవారండి బాబా భక్తులందరికీ కూడా ఆయన షిరిడీలో ఉన్నప్పుడు. అలాగే ఇప్పుడు కూడా బాబా మనతోనే ఉంటున్నారు కాబట్టి ఆయన చెప్పినట్టుగానే మనం ఫాలో చేస్తున్నాం కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం చేసే విషయంలో మనకంటే ముందుగానే బాబా ఎక్కడికైనా సరే, ఎక్కడికైనా ఒక విషయానికి మనం వెళుతున్నాం అనుకోండి, అక్కడికి ముందుగానే ఆయన వచ్చి కూర్చుంటారనమాట. అందువల్ల ఆయన చెప్పారు అని అంటే ఖచ్చితంగా జరుగుతుందండి. ఆయన ఎందువల్ల చెబుతున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా బాబా గారు చెప్పబోయే ఆ మాటలు ఏంటో విందామండి. బాబా ఒక చిన్న కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. ఆ కథ ఏంటి అని అంటే, ఒక ఊర్లో అండి ఇద్దరు ఫ్రెండ్స్ అండి. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా చాలా క్లోజ్గా ఉంటూ ఉండేవాళ్ళు. ఎంతవరకు అని అంటే వాళ్ళు ఒక బిజినెస్ కనుక ఏదైతే కనుక స్టార్ట్ చేస్తే ఆ బిజినెస్లో ఇద్దరు కూడా కలిసి చేయాలన్న ఆలోచన అనేది ఇద్దరికీ ఉంటుందండి. ఇప్పుడు ఏదైనా ఒక కొంచెం డబ్బు అనేది ఒక వ్యక్తి దగ్గర ఫస్ట్ ఒక ఫ్రెండ్ దగ్గర ఉందనుకోండి, ఆ ఫ్రెండ్ వెళ్ళి ఆటోమేటిక్గా ఇంకో ఫ్రెండ్కి కూడా చెబుతాడనమాట, అరే నా దగ్గర పలానా డబ్బు ఉంది, ఈ డబ్బుతో మనం ఈ బిజినెస్ చేద్దామా అని అనుకున్నప్పుడు ఇద్దరు కూడా కలిసి చేస్తూ ఉంటారు. అలాగా స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి బిజినెస్ కూడా బాగానే రన్ అవుతుందండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఒక వ్యక్తి వస్తాడండి. ఆ వ్యక్తి ఈ విషయాలను చూసి, అంటే వీళ్ళిద్దరూ కూడా చాలా ఫ్రెండ్స్గా ఉంటున్నారు, ఇలా ఒక అండర్స్టాండింగ్ అనేది ఎలా వచ్చింది వీళ్ళకి, ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతుంది అని అనుకొని ఆ ఇంకొక ఫ్రెండ్ అంటే వాళ్ళిద్దరినీ గమనిస్తున్న ఒక వ్యక్తి అండి, అతను చూసి మాట్లాడాలని వీళ్ళతోటి ఎలాగైనా సరే వీళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటాడండి. ఎందువల్లంటే అతనికి ఏదైనా సరే పని అవుతుంది, అతను కూడా వచ్చేసి జాయిన్ అవుతే కనుక అతనికి కూడా లాభం ఉంటుంది అని చెప్పి ఇతను నటిస్తున్నాడు అనమాట. ఆ విషయం అనేది వాళ్ళు అర్థం చేసుకోలేకపోతారు. ఇంకా ఒకరోజు ఏమవుతుంది అని అంటే వీళ్ళ దగ్గరికి వస్తారనమాట. అంటే ఈ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి మామూలుగా మాట్లాడడం, ఏమంటే మీతో మాట్లాడుతూ ఇలాగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు, మిమ్మల్ని మీతో కలిసి ఫ్రెండ్షిప్ చేయాలని అనుకుంటున్నాను, నన్ను కూడా మీ ఫ్రెండ్గా చేసుకుంటారా, మీ పార్ట్నర్గా చేసుకుంటారా అని. ఇంకా అలా ఫ్రెండ్షిప్ పెరిగే కొంది ఏమవుతుంది అని అంటే అతను కూడా ఒక పార్ట్నర్గా జాయిన్ అవ్వాలన్న ఆలోచనతో వాళ్ళతో జాయిన్ అవుతాడండి. ఇంకా వాళ్ళు కూడా నమ్ముతారనమాట. ఇతను కూడా మంచి మాటలు చెబుతూ చాలా ఇదిగా మాట్లాడుతూ ఉండేసరికి నిజంగా అతను కూడా బాగా మంచి ఫ్రెండ్గా ఉంటాడు అని. ఎప్పుడు కూడా అండి మనకు తెలుస్తుంది, మనం ఒక్కొక్కసారి అందరినీ కూడా నమ్ముతూ ఉంటాం. ఈ ఇతను కూడా ఎందువల్ల అంటే వీళ్ళిద్దరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఫస్ట్ ఉన్న ఇద్దరు ఫ్రెండ్స్ కూడా అలాగే ఇప్పుడు వచ్చిన వ్యక్తి కూడా, మూడో వ్యక్తి కూడా హ్యాపీగా ఉంటాడు, అతనే ఆలోచనలు కూడా మంచిగా ఉంటాయి అని అతన్ని వాళ్ళ ఫ్రెండ్స్తో అందరూ కలిసి చేద్దామన్న ఆలోచన వాళ్ళకి వస్తుందండి. కానీ ఈ మూడో వ్యక్తి అండి వచ్చిన అతను రావటమే అతని ఆలోచనలు అనేవి సరిగ్గా లేవు. ఇంకా ఎప్పుడైతే కనుక వీళ్ళు ఒక ఐడియా ఇస్తారనమాట, ఒక బిజినెస్ అనేది ఇలా చేయటం కోసం ఒక ఐడియా ఇస్తూ ఉంటారు. ఆ ఐడియాని అతనికి అనుకూలంగా మార్చుకోవడం కోసం వచ్చేసి ఇప్పుడు ఈ పని చేస్తే కనుక మనకి సరిగ్గా కలిసి రాదనుకుంటా అండి అని చెప్పేసి అనడం కానీ, లేదా వాళ్ళని నిరుత్సాహపరిచేలాగా మాట్లాడడం కానీ చేస్తూ ఉంటాడనమాట. సరే అని చెప్పేసి ఫ్రెండ్ కదా మనతో చాలా బాగా అన్ని విషయాల్లోనూ మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి అనుకూలంగా వాళ్ళతో ఒక సర్దుకుపోయే వాళ్ళలాగా కలిసిపోయేవాడండి. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే వాళ్ళలో అతనిలో వచ్చేసి ఆ థర్డ్ పర్సన్లో వచ్చే ఒక మార్పు అనేది వాళ్ళు గమనించగలుగుతారనమాట. ఇంకా ఏ పని చేసినా కూడా ఈ వీళ్ళిద్దరినీ కొంచెం చెడగొట్టడం కోసమే ఆ వ్యక్తి వచ్చాడు. ఏ పని చేసినా కూడా వాళ్ళని నిరుత్సాహపరచడం, ఎంకరేజ్ చేయకపోవడం అలా చేస్తూ ఉండేవాడు అనమాట. ఈ వీళ్ళ ఫ్రెండ్స్ కూడా ఒకసారి ఆలోచించినా కూడా మళ్ళీ కూడా ఆ ఫ్రెండ్ చెబితే బాగుంటుందిలే, సరే మన ఫ్రెండే కదా అని చెప్పేసి అతనితో అతని పక్కనే ఉంచుకుంటారండి. ఉంచుకున్నప్పుడు అతనికి ఎంత లాభాలు వస్తున్నాయి, ఆ బిజినెస్లో ఎంత నష్టం వస్తుంది అన్నీ కూడా చూస్తూ ఉంటాడనమాట. నష్టాలు వచ్చినప్పుడు అతను వచ్చేసి ఒక మాట వరుసకి కూడా నష్టం వచ్చినప్పుడు నేను అంతగా భరించలేనురా, మీరిద్దరే చూసుకోండి అని చెప్పేసి ఎస్కేప్ అయిపోతూ ఉంటాడు. అదే లాభాలు వచ్చాయనుకోండి, నిజంగా ముగ్గురికి కూడా షేరింగ్ అనేది ఇవ్వాలి, నేను కూడా కష్టపడ్డాను కదా అని అన్నట్టుగా వాళ్ళని ఒప్పించి అతను కూడా వచ్చేసి లాభం కోసం అతనితో చేరిపోతూ ఉంటాడనమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఒక పెద్ద బిజినెస్ అనేది వీళ్ళ ముగ్గురు కూడా సరిసమానంగా ఇన్వెస్ట్ చేసి ఒక బిజినెస్ని స్టార్ట్ చేస్తారండి. ఎందువల్ల వీళ్ళ మధ్య వచ్చేసి ఇంత ఒక అండర్స్టాండింగ్ ఉంది, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోగలుగుతున్నారు, ఒకళ్ళనొకళ్ళు వదులుకోలేకపోతున్నారు. కాబట్టి నిజంగా ఇలాంటి ఒక బిజినెస్ చేస్తే కలిసి వస్తుందని అనుకొని పార్ట్నర్స్గా అవుతారనమాట. సరి సమానంగా అమౌంట్ని వేస్తారనమాట. వేసిన తర్వాత కొన్నాళ్ళకి ఏమవుతుంది అని అంటే ఆ బిజినెస్ చాలా లాభాలు వస్తాయండి. లాభాలు వచ్చినప్పుడు ఈ మూడో వ్యక్తి వాళ్ళిద్దరికీ కూడా ఎలాంటి పర్సంటేజ్ కూడా ఇవ్వకుండా మొత్తం కూడా ఇతనే తీసేసుకోవాలి అని నిజంగా అలాంటి ఒక ఆలోచన అనేది అతనికి ఉంది అన్న విషయం అనేది వీళ్ళిద్దరి ఫ్రెండ్స్కి తెలియదు అనమాట.
సరే ఇతను కూడా ముగ్గురం డబ్బులు వేశాం కదా, ఎంత లాభం వచ్చినా సరే ముగ్గురం కూడా సరి సమానంగా తీసుకోవాలి అని అలాగే తీసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఏమవుతుంది అని అంటే అతనికి వచ్చేసి బిజినెస్లో సరిగ్గా లెక్కలు చూపించకపోవటం, మధ్య మధ్యలోనే డబ్బు అనేది తనకి తెలియకుండానే వాళ్ళు తీసేసుకోవడం, ఆ మూడో వ్యక్తి తీసేసుకోవడం అలా చేస్తూ ఉండేవాడు అనమాట. లాస్ట్లో చివరి క్షణాల్లో ఏం చేస్తాడు అని అంటే, అరే మీరిద్దరు కూడా ఆఫీస్కి రాకపోయినా అంటే ఈ బిజినెస్ చూసుకోకపోయినా పర్వాలేదు, మీరు ఎంతగా వచ్చేసి కష్టపడాలని ఏముంది, నేను చూసుకుంటాను, మీ పేరున ఉన్న ఈ షేర్స్ కూడా, మీ పేరున ఉన్న ఈ పర్సంటేజ్ కూడా నాకు రాసిచ్చేయండి, నా పేరును పెట్టేలాగా చేసుకుంటే కనుక నేనే చూసుకుంటాను కదా, మీరిద్దరు ఇంకేదైనా వ్యాపారం చేసుకోండి, దాంట్లో పైకి వస్తే కనుక అది చూసినట్టు ఉంటుంది, దానికి కూడా నేను సహాయం చేస్తాను అని అన్నప్పుడు వాళ్ళకి కరెక్ట్గా అనిపిస్తుందండి. ఎందుకు ఒక బిజినెస్కి ముగ్గురు ఉండాలి, మనందరము కూడా సరైన పార్ట్నర్సే కదా అలా అనుకొని వాళ్ళతోటి ఆ పేపర్ల మీద సంతకం చేయించేసుకుంటాడు. ఇంకా సరే ఆ ఫ్రెండ్ చూసుకుంటాడు కదా, ఎప్పటికైనా సరే లాభాలు అనేవి మీకు ఇస్తానురా నేను మా అని చెప్పేసి చెప్తాడనమాట. అతను చెప్పే మాటలు వాళ్ళు నమ్ముతారు. అది షేర్స్ అనేవి అతని పేరున రాయించేసుకుంటాడండి. రాయించేసుకున్న తర్వాత నిజంగా అండి వాళ్ళ మొహం చూడడం కానీ, మళ్ళీ వెళ్ళి వాళ్ళని కలవకపోవడం కానీ ఇలా జరుగుతూ ఉండేదనమాట. అప్పుడు ఆ ఫ్రెండ్స్కి అర్థమవుతుంది నిజంగా అతని లాభాల కోసమే మనని, అంతేకాకుండా వాళ్ళిద్దరి మధ్య తగాదాలు పెట్టడం, అరే నీకు అలా లాస్ రావాలని చేస్తున్నాడు, నీకు ఒక పర్సంటేజ్ కూడా లాభాన్ని ఇవ్వడు అతను అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెంచడం, ఇలాగ ఇంకొక బిజినెస్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకి లేనిపోనివన్నీ కూడా చెప్పడం, ఇలా చెబుతూ ఉంటారనమాట. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుందండి. నిజంగా అండి మనకి ఏదైనా సరే ఒక ప్రాక్టికల్గా ఒకళ్ళు చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళ పక్కన వాళ్ళ అమ్మా నాన్న కూడా చెబుతూ ఉంటారు, ఇంత డబ్బు అనేది ఇన్వెస్ట్ చేసేటప్పుడు మూడో పర్సన్ ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళని అంతగా నమ్మడం అనేది మంచిది కాదు అని చెప్పినప్పుడు కూడా వాళ్ళు అంతగా అర్థం చేసుకోలేదండి. ఇంకా ఎప్పుడైతే ఇలాగ కొంచెం కొంచెంగా లాభాలు రావడం, వాళ్ళ పేరున వచ్చేసి నమ్మేసి అతని షేర్స్ కూడా వాళ్ళిద్దరి షేర్స్ కూడా థర్డ్ పర్సన్కి వాళ్ళ పేరున రాయించేయడం, ఇలా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి చాలా లాస్ అయిపోయి బిజినెస్లో వచ్చేసి బిజినెస్ అనేది లేక ఈరోజు నడి రోడ్డున పడతారనమాట. అందువల్ల ఎప్పుడు కూడా అండి మనకి మన మధ్యలో ఒక వ్యక్తి వస్తున్నాడు అని అన్నప్పుడు అందరినీ కూడా అండి మనకి సపరేట్గా మనం పర్సనల్గా మనం ఏం చేస్తున్నామో, మనకి దీనివల్ల లాభం అనేది ఉందా లేదా అనే ఒక విషయాన్ని మనం ఆలోచించడం మట్టుకే కాకుండా నిజంగా అండి ఎదుటి వాళ్ళని కూడా మనం గ్రహించగలగాలి. ఎప్పుడైతే కనుక మనకి డిస్కరేజ్ చేస్తూ ఉంటారో, ఇది అసలు కలిసి రాదురా అని చెప్పేసి మనల్ని ఎంకరేజ్ చేయకుండా ఉంటారో, ఇలాంటి షేర్స్ గురించి పర్సంటేజ్ గురించి నాకు ఇంత రావాలి అంత రావాలి అని మాట్లాడుతూ ఉంటారో, అలాంటి వాళ్ళని చూస్తే మనకు తెలిసిపోతూ ఉంటుందండి. అలాంటి ఫ్రెండ్స్ని అలాంటి వ్యక్తులని మన దగ్గర ఉంచుకోవడం మంచిది కాదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిన విషయమేనండి ఇది. అయినా సరే మనం అది ఫాలో అవ్వం. ఒక మనుషుల్ని చూసినప్పుడు మనం తొందరగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం వాళ్ళ మాటల్ని చూసి.
కానీ ఒక్కొక్క విషయం అది పడేంత వరకు కూడా, ఆ బాధను అనుభవించేంత వరకు కూడా మనకి తెలిసి రాదనమాట. ఎప్పుడైతే మనం నష్టాల పాలవుతూ ఒక్కొక్క విషయాన్ని అర్థం చేసుకుంటూ ఉంటామో అప్పుడే మనకు తెలుస్తుందండి. అందువల్ల ముందు జాగ్రత్త కోసం ఎవరైతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి బాబా మనకి హెచ్చరించడం కోసం ఈ కథని మనకి తెలియజేస్తున్నారనమాట. ఇలాంటి తప్పులు మన జీవితంలో అందరము చేస్తూ ఉంటామండి. కానీ చేయబోవటానికి ముందుగా ఎవరికైతే ఈ వీడియో వెళ్ళి చేరుతుందో వాళ్ళందరూ కూడా కొంచెం హెచ్చరికగా ఉండాలి. వచ్చేవాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ మాట విధానాన్ని చూసి మోసపోకుండా జాగ్రత్త పడాలి అని తెలియచేయటం కోసం ఈ కథను తెలియజేస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో కూడా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.